అందరికీ నమస్కారం అండి. రాజధాని మంచి ప్రైమ్ లొకేషన్లో మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఉంటుంది తాడేపల్లి దగ్గర. ఇక్కడ ఒక two BHK ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎంట్రన్స్ మెయిన్ డోర్ అయితే టేక్ వుడ్ డోర్ అయితే ఇచ్చారు. ఇదంతా హాల్లో ఉన్నటువంటి స్పేస్ అయితే మీరు చూస్తున్నారండి. ఈ ఫ్లాట్ మొత్తం వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీ ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. పెద్ద ప్లాటే, మరి చిన్న ప్లాట్ ఏం కాదు, పెద్దగానే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఈ two BHK ఫ్లాట్ అయితే ఉంది. మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్ పక్కనే ఈ అపార్ట్మెంట్ అయితే ఉందండి. మొత్తం నలభై ఐదు నలభై ఆరు గజాలు అయితే రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు ల్యాండ్. మనకి ప్లింట్ వచ్చేసి నైన్ నైంటీ అయితే ఉంటుంది. సుమారుగా ఒక థౌజండ్ ఎస్ఎఫ్టీ అయితే ప్లింట్ అయితే ఉంది. ఇక్కడ ఒక బాత్రూమ్ కూడా ఇచ్చారు, కామన్ బాత్రూమ్. ఈ two BHK ఫ్లాట్ కాస్ట్ వచ్చి థర్టీ ఎయిట్ ల్యాక్స్ అండి, ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. ఇక్కడ డైనింగ్ ప్లేస్ అయితే ఉంది, మీరు చూస్తున్నారు. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి కాల్ చేసి చూడండి. ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది, ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుందండి. ఇక్కడ కింద మొత్తం కార్ పార్కింగ్ కూడా ఉంది. అలాగే మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కనిపిస్తూ ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. విజయవాడ నగరంలో మీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ, ఇండివిజువల్ హౌసెస్ కానీ సేల్కి ఉన్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you.